హాయ్ అండి, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్. ఈ గోంగూర చికెన్ ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకోకుండా ఈ గోంగూర చికెన్ రెసిపీ చూసేద్దాం. మరి ఫస్ట్ మనం ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కడిగేసి పెట్టేసుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిరికడంతా తీసేసుకున్నాను. సో ఇదైతే మనం కాడలు లేకోకుండా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని గోంగూరని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. సో మనకైతే ఆకులు అనేది లేకోకుండా చికెన్లోకి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకుందాము. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మెత్తగా చేసుకోవాలి. కావాలంటే మనం వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని మనం వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. సో చూడండి, మనకి కళాయిలోనే మెత్తగా అయిపోయింది గోంగూర. ఇలా ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. అదే ప్యాన్లోకి మనం 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కర్రీకి సరిపడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. సో మనకైతే నాన్ స్టిక్లో ఆయిల్ అనేది తక్కువగా పడుతుందన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత 4-5 బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 లవంగాలు, 2 యాలకులు, 2 దాల్చిన చెక్కను యాడ్ చేసుకోవాలి. ఇదే స్పైసెస్ కోసం అనమాట. 1 కప్ వరకు ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి, సన్నగా తరిమేసిన ఆనియన్స్. ఇలా ఆనియన్స్ని వేసుకున్న తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి నాన్ స్టిక్లో కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. సో ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని త్వరగా మగ్గించుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, మనకి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, సో అది మనకి పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాలని మధ్యకి కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి స్లైసెస్గా. ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా బాగా మగ్గించుకోవాలి.
మనకి టమాటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా వచ్చేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. సో వీడియోలో అయితే చూపిస్తున్న విధంగా అయితే చేసేసుకోండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, రెసిపీ అయితే చాలా. ఇప్పుడైతే మనం 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో చూడండి, మనకి టమాటా కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇలా ఒకసారి చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం యాడ్ చేసుకున్నాను. కావాలంటే మీరు టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం లెమన్ అండ్ సాల్ట్ వేసుకొని కడిగి పెట్టేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మనకి లెమన్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది స్మెల్ రాకోకుండా ఉంటుంది. సో ఇలా అయితే ట్రై చేయండి. ఇలా యాడ్ చేసుకొని చికెన్ కూడా బాగా కలిపేసుకొని బాగా మగ్గించుకోవాలి ఈ గ్రేవీలో. సో చూడండి, మనకైతే చికెన్ అయితే బాగా కలిపేసుకొని చూపిస్తున్నాను. ఇలా అయితే ఒకసారి రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ నుంచి మనకి మెత్తగా ఉడికేలాగా చేసుకోవాలి. మనకి చికెన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి అందులోనే మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను మూత పెట్టేసుకొని చూపిస్తున్నాను చూడండి. చికెన్ కూడా మనకి సగానికి అయితే ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. సో చూడండి, నేనైతే వీడియోలో కొంచెం స్పీడ్గా పెట్టేసి తీసాను. సో ఇలాగైతే చేయండి. ఇక్కడ మన చికెన్ కూడా చాలా అంటే చాలా వరకు మగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. కావాలంటే ఇప్పుడే, నేనైతే ముందుగానే వేసేసుకున్నాను. సో చూడండి, మనకి ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది. చికెన్లో నుంచి వాటర్ అనేది ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయి మనకి చికెన్ అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. మనకి వీడియోలో కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది కదా. సో ఇలా అయితే చేసేసుకోండి. ఇలా చికెన్ మొత్తం సాఫ్ట్గా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టేసుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గోంగూరని యాడ్ చేసేసుకొని చికెన్ బాగా కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. సో మనం ముందుగానే గోంగూర వేసుకొని ఉంటే మనకి చికెన్ అనేది ఫ్రై అవ్వదనమాట. పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది కదా గోంగూరలో, అందుకని మనకి చికెన్ అనేది పూర్తిగా ఉడికిన తర్వాతే గోంగూర యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్కి మొత్తం పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చి ధనియాల పౌడర్ అనేది 1 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం మసాలా వేసుకున్న తర్వాత.
సో ఇప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది చికెన్లోంచి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఉడికించుకుందాం. ఒకసారి అయితే బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. సో చూడండి, మనకైతే ఫైనల్లీ చికెన్ అయితే ఉడికిపోయింది. ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. మనకి చాలా అంటే చాలా బాగుంది కదా చికెన్. ఇలా ఆయిల్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒకసారి అయితే కలిపేసి తింపేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్. మీరైతే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. సో చూసారు కదా, మనకైతే రెసిపీ రెడీ అయిపోయింది. గోంగూర చికెన్ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో రెడీ చేసుకున్నాం కదా. ఈ రెసిపీ అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. సో నా వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.